హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పాపం మా మేడంకి ఒకే ఫీవరు, మూడు రోజులు ఇంకా ఏమీ భోజనం తింటలేదు. సూప్ అన్నా వేడివేడిగా చేస్తామని చేసిన తాగినారు, బాగుంది. అది ఎట్లే మీకోసం వీడియో చేసినానబ్బా. కుక్కర్లో ఒక స్పూన్ బటర్ వేసుకొని రెండు స్పూన్లు తెల్లుల్లిపాయలు దంచేసుకో ఉండాను. కొంచెం బాగా ఇలా ఫ్రై అయిన తక్షణము half cup carrot, half cup beans, half cup బఠానీ, ఒక హాఫ్ కప్ అంతా స్వీట్ కార్న్ వేసుకుంటా ఉండాను. కొంచెం ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ అంతా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాము. మనకి ఇది కొంచెం థిక్నెస్ కావాలి కదా, ఒక స్పూన్ అంతా కార్న్ఫ్లవర్ వేసి ఇలా మిక్స్ చేసుకుందాం. వాటర్ పోసి దాన్ని దీంతో పోసేస్తాము. ఒక హాఫ్ లీటర్ అంతా వాటర్ పోసుకుంటా ఉన్నాను. హాఫ్ లీటర్, ముక్కాలు లీటరు, మనకి ఎంత సూప్ కావాలనో అంత పోసుకోవచ్చు. కాస్త పుదీనా వేసుకుందాము, ఆ ఫ్లేవరు బాగుంటుంది. నేను ఇక్కడ క్యాబేజీ ఇలా పీస్ చేసి పెట్టుకున్నాను, తినేకి బాగుంటుంది పెద్ద పెద్ద పీసులు వేసుకుంటే. ఒక ఫుల్ స్పూన్ నేను పెప్పర్ వేసుకుంటా ఉన్నాను, కోల్డ్ టైంకి బాగుంటుంది కదా. వెనిగరి ఒక స్పూన్ వేసుకుంటా ఉన్నాను. కుక్కర్ మూతేసేసి రెండు ఇంకా మూడు విజిల్ స్లోలో పెట్టి ఎత్తుకుందాము. కలర్ చూసి భయపడిపోకండి. హాఫ్ గ్లాస్ పాలు పోసుకున్నామంటే మంచి కలరు టేస్ట్ రెండు వస్తుంది. అలా కూడా తాగొచ్చును, పాలు పోసుకుంటే కొంచెం కలర్ ఉంటుంది. కోల్డ్ టైంకి చాలా బాగుంటుంది అప్ప, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వంటాం ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for.